ashwatthama part 4. ఆ పరమేశ్వరుని అంశతో జన్మించిన అశ్వత్థాముడు క్షత్రియ విద్యలన్నీ తన తండ్రి ద్రోణాచార్యుని దగ్గరే నేర్చుకున్నాడు. అసలు ఎవరి ద్రోణాచార్యుడు? mahabharatamలో ఈయనకు అంత ప్రాధాన్యత ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ద్రోణాచార్యుడు చాలా పేదవాడు. ఇంట్లో కనీస అవసరాలకు కూడా డబ్బు ఉండేది కాదు. తన పరిస్థితి ఏమీ బాలేదు కదా అని తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపద అనే రాజు దగ్గరకు సహాయం కోసం వెళ్తాడు. చిన్నప్పుడు ద్రోణాచార్యుడు చేసిన ఒక సహాయానికి నేను రాజైన తర్వాత నా రాజ్యంలో సగం నీకు రాసిస్తాను అని ఆ రోజుల్లోనే మాట ఇస్తాడు ద్రుపదరాజు. ఇది గుర్తొచ్చిన ద్రోణాచార్యుడు అతని దగ్గరికి వెళ్తే నీలాంటి పేదవాడితో నాకు స్నేహమేంటి అని అవమానించి పంపిస్తాడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే కాక తనని అవమానించినందుకు ద్రుపదరాజు మీద ద్రోణాచార్యుడు చాలా కోపంగా ఉండేవాడు. తన చెల్లెలి కష్టాలను తెలుసుకున్న కృపాచార్యుడు ద్రోణాచార్యుని యుద్ధ విద్యలకు ఆశ్చర్యపోయి హస్తినాపురంలో ఉన్న కౌరవ పాండవులకు గురువుగా ఉండమంటాడు. అప్పటి నుండి ద్రోణాచార్యుడు కౌరవ పాండవులను సకల అస్త్ర విలువిద్యల్లోనూ అగ్రస్థాయిలో ఉండేలా శిక్షణ ఇస్తాడు. అర్జునుడంటే అశ్వత్థామకి ఎందుకంత కోపం తెలియాలంటే పార్ట్ 5లో తెలుసుకోండి.